అక్కడ ఉన్న రాయి ఒకటి తీశాడు, ఆ చల్ల చేస్తున్న కుండకేసి కొట్టాడు, కుండ బద్దలైపోయింది. ఆ పాలని మజ్జిగంతా కిందకు వచ్చేసింది. ఆ వెన్న ముద్ద ఇలా అరిచేతిలోకి తీసుకున్నాడు. ఆ వెన్న ముద్ద పట్టుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. అంటే అమ్మ పాలు దింపిటి వచ్చింది, కుండ బద్దలైపోయింది, వెన్నంతా కింద పడిపోయింది, మజ్జిగంతా కారిపోయింది. ఈ పిల్లాడిని అల్లరి చేస్తుంటే పోన్లేని ఊరుకుంటుంటే వింటలేదు, ఇవాళ కట్టేస్తాను కొట్టేస్తాను. ఇంత తొందరగా ఏం దొరుకుతాడేమిటి, పెద్ద యుద్ధానికి వెళ్లేదానిలా వచ్చేసిందని చూసి చూడటం ఏమిటి, రోలు మించి దూకేశాడు. అమ్మ వెనక పరిగెడుతోంది, ముందు కృష్ణుడు పరిగెడుతున్నాడు, ఆ స్తంభాల చాటుకు వెళ్ళిపోతున్నాడు. అమ్మ పరిగెత్తి పరిగెత్తి ఆయాస పడిపోయి ఇలా చెమట్లు కారిపోయి, అమ్మ నన్ను పట్టుకోవాలనుకుంటోంది, నన్ను పట్టుకోవాలనుకున్న వాళ్ళకు పట్టుబడేవాడినా నేను, పట్టుబడేవాణ్ణి కానని తెలియక పరిగెడుతున్న అమ్మకి నేను చిక్కిపోవాలనుకుని చిక్కిపోయాడు. ఎవ్వరికీ దొరకనటువంటి పరమాత్మ అమ్మ చేతికి దొరికిపోయాడు. అమ్మో ఎంత అల్లరి చేసింది యశోద. గోపకాంతలందరూ చూస్తున్నారు, నువ్వు పట్టుకుంటావా అని చూస్తున్నారు వాళ్ళందరూ. పట్టుకున్నానా లేదా నా కొడుకుని సంతోషం, అందుకని మోకాళ్ళ మీదకి వచ్చిన వాడి చెయ్యిలా పట్టుకుని ఇలా చూపించింది. యశోదాదేవి పొందిన ఆనందం బహుశా ఎవ్వరూ పొందరు.